యా, నమస్తే friends, welcome to secular channel. అస్సలం అయికం వరహమతుల్లాహి వబరకాతుహు. నమస్తే, సత్ శ్రీ అకాల్. సో నేను నా అన్నయ్యగా అభివర్ణించేటటువంటి Hyderabad central Bharatiya Janata Party vice president, అలాగే బెంగళూరు నగర్ మాజీ కార్పొరేటర్ శ్రీ కిలారి మనోహర్ గారు మొన్ననే America NATS, North America Telugu society వల్ల మీటింగ్స్ ముగించుకొని రావటం రావటమే మరుదినమే పార్టీ తరఫున అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొనటం, అట్లాగే ఆత్మీయంగా కలవడానికి వచ్చాను. అలాగే రాజకీయపరమైనటువంటి విశ్లేషణలు కూడా తెలుసుకుందాం. కలుద్దాం. కిలారి మనోహర్ గారు, నమస్తే అన్నయ్య.
నమస్తే.
ఇలా జరిగింది America?
How are you?
Thank you, thank you very much. All your blessings, all your well wishes. చూస్తున్నాము మీరు భారత గడ్డను తీసుకొని, రైట్, అమెరికా గడ్డ మీద మీరు చేసినటువంటి నార్త్ అమెరికన్ తెలుగు సొసైటీలో కానీ, రైట్. సరే, ఈ నిన్న మొన్న మీరు రావటం రావటమే కిషన్ రెడ్డి గారితో కలిసి, రైట్, 30 కాలనీలు, ఒక బీజేపీ, ఒక కాలనీ, అన్ని సమస్యలు అనేటటువంటిది. Right, ఓకే,
First NATS అండి. నేను కూడా ఊహించలా. నేను మొత్తం ఫస్ట్ టైం వెళ్ళాను. నేను ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం తానాకి వెళ్ళాను.
ఓకే,
తానా కానీ నాట్స్ కానీ they are good representation of Telugu people from Andhra and Telangana. నేను తానాలో చూస్తే క్రౌడ్ చూశాను, నాట్స్లో చూస్తే సెలబ్రేషన్ చూశాను.
crowd and celebration.
Celebrations really అసలు స్టార్ వాల్యూ కానీ పీపుల్ కానీ హెల్తీగా ఉంది. నేను తానాకి వెళ్ళినప్పటికీ నాట్స్కి వెళ్ళినప్పటికీ రెండింటికి తేడా చూశాను. ఎస్పెషల్లీ తెలుగు పీపుల్లో ఉన్నతి చాలా గొప్పగా ఉంది. మన హైదరాబాద్ కన్నా కూడా దాంట్లో చాలా గొప్పగా బాగా డెవలప్ అయింది.
రాజేంద్ర ప్రసాద్ గారు కూడా, అంటే వేదిక అదో ఇంకోటో కానీ నాకు ఇక్కడ నిలబడితే బెజవాడలో ఉన్నట్టే ఉంది నాకు.
అవును,
నాకు తెలుగుదనం ఇంకా బాగా ఎక్కువ కనిపిస్తుంది అని కూడా చెప్పారు.
నిజంగా నేను కూడా ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడిని. నేను కూడా ఇక్కడ గణపతి హోమం చేస్తాను. ఇది 26th years entire my Rajunagar కాలనీలో మేము ఇంకో సింగిల్ గణేష్ తోటి హైదరాబాద్లో ఒక మోడల్ కాలనీ గణేష్ మాది. నేనే 200 పీపుల్ కూర్చోబెట్టలేకపోయాను. అక్కడ వాళ్ళు వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసి 350 పీపుల్ పంచులతో కూర్చున్నారు.
గ్రేట్ కదా.
I appreciate them like anything. అసలు మార్నింగ్ 7 గంటల నేను వేసుకోలేదు పంచ, 7 గంటలు చూస్తే దంపతులు పొట్టు చీరలతోటి పొట్టు పంచులతోటి. Hats off to NATS management. All 350 people they've supplied the 350 పంచెలు. పొట్టు చీరలు ఇవ్వలేదు కానీ జెంట్స్కి పంచెలు మట్టి మొత్తం వాళ్ళే. Out of 350 they arrange 500 అన్నమాట. ఎల్ ఎక్స్ఎల్ సైజులు వారికి ఎవరి సైజ్ ఏం తెలియదు కదా మనకి, ఎవరు పార్టిసిపేట్ ముందు ఎన్రోల్ చేసుకోరు కదా.
అవును,
500 బెటర్ వెళ్ళి just you have to go and pick up it అంతే. దీనికి ఇనిషియేషన్ ఎవరు తెలుసా మీకు?
The only one person we are all appreciated, the biggest celebrity Doctor Guruvareddy garu.
Shanta Biotics.
No, Sunshine Hospital owner doctor Guruvareddy, మన మోకాల సర్జరీ ఫేమస్ ఆయన డాక్టర్ గురువారెడ్డి గారు.
Hospital Guruvareddy గారు, వరప్రసాద్ రెడ్డి గురువారెడ్డి, గురువారెడ్డి గారు.
మా నాట్స్ టీంకి వారింటికి లంచ్కి పిలిచి కంపల్సరీ మీరు కళ్యాణంలో పట్టు పని చేసుకోవాలని అందరికీ, నేను ముగ్గురు మా త్రిమూర్తులు ముగ్గురికి పట్టు పంచులు వారిచ్చారు. ఆ విధంగా ఒక అంకురార్పణ చేశారు. ఆ విధంగా టాంపాను మొత్తం ఒక తెలుగువారి హిందుత్వంతో నింపేశారు.
ఒక తెనాలి, ఒక గుంటూరు, ఒక హైదరాబాద్ కొన్ని రోజులు.
తెనాలి, గుంటూరు, హైదరాబాద్ అనే కన్నా కూడా Tampa is Tampa. It's more than Tenali, more than Hyderabad. It's 25,000 crowd.
ఇది వింటానికి బాగుంది.
అసలు అంతా తెలుగు వాళ్ళు అక్కడ. అసలు మీరు డల్లాస్లో చూస్తుంటే when having lunch మైత్రి, ఇకంతా మళ్ళీ మనం ఏదో ఇక్కడ హర్షమేశ్వరం ఉన్నట్టే ఉంది మనకి, అంత గొప్పగా ఉంది. వాళ్ళు రియల్ ఎస్టేట్లో వాళ్ళ యొక్క డెవలప్మెంట్ చూస్తుంటే people they have chartered flights there. ఇక్కడ కూడా ఉండే, అక్కడ ఉంటే గొప్ప. డాక్టర్ దేవయ్య గారు ఉన్నారు, మన వరంగల్ ముద్దుబిడ్డ.
ఓకే.
ఆయన you have 2 chartered flights, one beautiful yacht. అందరికీ లంచ్ దాంట్లోనే ఇచ్చాడు. అంటే మనం రివర్లో వెళ్ళిపోతే భోజనం చేసుకోవచ్చు. బాలయ్య గారిని చార్టర్డ్ ఫ్లైట్లు వారే రిసీవ్ చేసుకున్నారు. అల్లు అర్జున్ గారి సెండ్ ఆఫ్ చార్టర్డ్ ఫ్లైట్లు వారే ఇచ్చారు. అల్లు అర్జున్ గారు వచ్చారు, వారికి మొత్తం హెలికాప్టర్ ద్వారా welcome to icon star అని పెట్టారు. అంటే ఒక ఇక్కడ కూడా మనం ఆ విధంగా అంత గొప్పగా చేయలేం. Really hats off to NATS Trimurthulu.
Okay. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, దేశ భాషలందు తెలుగు లెస్స. సో వాళ్ళు దేశం దాటినా కూడా తెలుగుతనాన్ని కానీ ఆ తెలుగు యొక్క అందాన్ని కానీ వాళ్ళు దాటలేరు. ఇందాక గురువారెడ్డి గారు, తర్వాత వరప్రసాద్ రెడ్డి గారు, ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతాను నేను, సన్షైన్ హాస్పిటల్, శాంతబయోటిక్స్, ఇద్దరు కలిసే ఉంటారు.
Varaprasad, you are different. Kasu Prasad Reddy garu he is a Max Vision. Prasad Reddy garu, Guruvareddy garu friends.
Shanta Biotics Varaprasad Reddy గారు పక్క పక్క ఇల్లు, పక్క పక్క ఇల్లు, పక్క పక్క ఐడియాలజీస్, ఇద్దరు కూడా.
వాళ్ళిద్దరు ఇల్లు పక్క పక్క ఇళ్ళు, good friends. వరప్రసాద్ రెడ్డి గారు
I Varaprasad Reddy గారు, ఈ గురువారెడ్డి గారు, sunshine and శాంతబయోటిక్స్ పక్క పక్కనే ఇల్లు కట్టుకున్నారు, జస్ట్ చిన్న గేట్ లో నుంచి అటు ఇటు.
both are good friends. You are right.
So Telugu పరంగా కూడా మైత్రి బాగుంటది, వాళ్ళ ఐడియాలజీ కూడా. నేను చాలా స్పీచ్ అటెండ్ అయ్యాను. నాకు వరప్రసాద్ రెడ్డి గారు లీడ్ ఇండియా 2020 అని ఒకటి మూమెంట్ భారతదేశానికి సంబంధించిన టైంలో మాతృభాష మాట్లాడండి, ఇది ఒక ప్రతిజ్ఞ చేపిస్తారు. వెదర్ you are Urdu, మాతృభాష ఉర్దూ అయినా కూడా మీరు మాతృభాష మాట్లాడండి. సో తెలుగు మాట్లాడండి, ఎక్కడికి వెళ్ళినా తెలుగు వారు తెలుగు మాట్లాడండి అన్నట్టు చేశారు. ఇంకా తెలుగు విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదు పర్యటనకు వచ్చారు కదా, ఒక యూట్యూబ్ ఛానల్, ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్లో దాని సిల్వర్ జూబ్లీ సంథింగ్ ప్లేస్లో వచ్చారు. జన్మ అంటూ ఉంటే మళ్ళీ తెలుగువాడిగానే పుడతాను.
ఎవరైనా anybody will tweet like this. P Venkateswararao గారు కానీ, ఒక అన్న ఎన్టీ రామారావు గారు కానీ, ఒక నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక కిషన్ రెడ్డి గారు కానీ, ఒరే ఇటువంటి గొప్ప నాయకులు తెలుగులోనే పుట్టాలని మళ్ళా కోరుకుంటారు. తెలుగుతనం యొక్క గొప్పతనం, కమ్మదనం.
ఆయన నందమూరి తారక రామారావు గారు అనటంతో సభ అంతా కూడా ఒక్కసారిగా బాగా అయిపోయింది.
ఇక తెలుగు అంటేనే ఎన్టీ రామారావు గారు, రామారావు గారు అంటేనే తెలుగు.
సరే, అక్కడ బాలకృష్ణ గారితో గడిపే సమయం దొరికిందా?
దొరికింది.
ఎలా?
Amazing. He spent more than 5 hours.
Oh.
All 3 days is there. 3 రోజులు ఉండారు ఆయన. వెంకటే శ్రీనివాస కళ్యాణం ఆయనే జ్యోతిర్వాజ్యంతో స్టార్ట్ చేశారు. ఆ రోజు ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నారు. మళ్ళీ ఆయనకి అవార్డు, ఆయనకి మొన్న పద్మభూషణ్ వచ్చింది కాబట్టి దానికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చాం. 5 అవర్స్ తమన్ కాన్సెప్ట్లో తను స్వయంగా పాడారు. 5 hours spended there. 10,000 ఫోటోలు ఇచ్చారు జనాలకి. He has given selfies at 10,000 people in 3 days. ప్రతి ఒక్కళ్ళు ఆప్యాయంగా తీసుకున్నారు.
అది అవసరం కదా.
He owned everything. I never expect such efficiency from the legend Nandamuri Balakrishna garu. Really appreciate.
The legend, not only in that legend in that area, health కూడా, కూతురు, మనవడు, still he maintains that energy.
నాకు డౌట్, బాలకృష్ణ గారు ఈ స్ట్రక్ 25 years అనుకుంటా, ఏజ్ ఇంకా వెళ్తలేదు ముందుకు అనుకుంటున్నాను నేను. How is stamina, how is energetic, nobody have that.
ముఖం కనిపించటం ఒకటి, ఆ కళ, ఆ కనిపిస్తూ మరలా దాంతోపాటు ఆ యంగ్నెస్, అదే 25 దగ్గర స్టక్ అయిపోయారు.
ఈ still is angry young man only. ఆ రోజు ఆయన మంగం గారు మనవాళ్ళు ఎట్టున్నాడు, ఈ రోజు అక్కనుడు కూడా అట్లాగే ఉన్నాడు.
ట్రూ, that's true.
కారణ జన్ముడు, ఆణిముత్యం నందమూరి వారి వంశంలో పుట్టి
తర్వాత ప్రతిభా భారతి గారి డాటర్ బాగా యాక్టివ్గా, గ్రీష్మ ప్రసాద్ కావాలి, Greeshma.
ఆమె కూడా వచ్చారు, గ్రీష్మ ఆమె వారు కూడా వచ్చారు,
So she also tweeted social media.
Triple R గారు వచ్చారు, ప్రతిభాభారతి గారు డాక్టర్ వచ్చారు, మళ్ళా గౌతు శ్యామ్ సుందర్జీ గారి డాటర్స్ గౌతు శిరీష్ గారు దంపతులతో వచ్చారు. అట్లాగే మా BJP MP, ex health minister, ఇప్పుడు చిక్బళ్ళాపూర్ ఎంపీ గారు డాక్టర్ సుధాకర్ గారు వచ్చారు. చాలా మంది సెలబ్రిటీలు వచ్చారు. సెలబ్రిటీస్ లిస్ట్ అయితే మన interview it goes on to 3 hours. Is celebrities అనమాట 3 days. Literally they have for విజిటర్స్కే, గెస్ట్లకే 1100 rooms they have book, 1100.
Great, great.
మ్యారీడ్.
అంటే క్రౌడ్కను ఆత్మీయంగా సెలబ్రేషన్ ఇది. మేము తెలుగు, మనం ఇక్కడ తెలుగు వాళ్ళము అన్న ఆత్మీయత. ఇది అయిన తర్వాత కూడా టచ్లోనే ఉండుంటారు మన తెలుగు వాళ్ళు. ఏంటి, ఏం పంచుకున్నారు ఆ గుండెలు, ఆ ఆనందం?
నేను ఉన్నా కూడా తర్వాత ఉన్నాను 2-3 రోజులు. They have Friday conclusion success meet, they are very happy the way it's gone. ఎప్పుడైతే మనం వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసామో ఆ రోజు చెప్పా, దానికి బాలకృష్ణ గారే చెప్పారు, ఆ ముహూర్తము ముహూర్త బలం ఏంటి, మీకు ఎక్కడే విఘ్నం ఉండదని చెప్పి. ఈ వెంకటేష్ గారు వచ్చారు, ఒక చక్కటి క్రికెట్ ఆడారు వెంకటేష్ గారు. మన సాయి కుమార్ గారు, ఈ సాయి కుమార్ బాలకృష్ణ గారు NATSకి బ్రాండ్ అంబాసిడర్లు, వాళ్ళే ఓనర్షిప్ ఉంది ఇద్దరికి. They will own both of the organization.
Brand ambassadors native. Right. ఈయన బాలకృష్ణ గారు నోరు తెరిస్తే తెలుగు not only గద్య భాగం అంటే డైలాగ్సే కాదు, అంటే ఎన్టీఆర్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పద్య భాగంలో ఆయనకున్న గ్రిప్పు, పద్య భాగంలో.